నవీపేట మండల కేంద్రంలో ఎమ్మెల్యే సతీమణి ఆయేషా ఫాతిమా గారు మరి ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఆయేషా ఫాతిమా గారు మరి ఎమ్మెల్యే షకీల్ గారితో సమానంగా నవీపేట మండలం కాదు, బోధన్ నియోజకవర్గంలో ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు కానీ, అలాగే బతుకమ్మ కానీ, లేకపోతే ఉమెన్స్ డే కానీ, అంటే వీటి మహిళలందరినీ కూడా చైతన్యపరుస్తూ ఆమె అందరికీ కూడా పరిచితురాలుగా కాబట్టి ఆమె ఈరోజు నవీపేట మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాం ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, మరి షకీల్ గారు మూడోసారి ఎంత మెజారిటీతో గెలబోతున్నారనే మాటల్ని ఆమెలోనే విందాం. చెప్పండి మేడం, ఎలక్షన్ ఎట్లా క్యాంపెయిన్ కైసే చల్ రే?
అన్న నమస్తే. कैसा चल रहे बोले तो जैसा कार चलती ना अपनी उसी स्पीड से चल रहे इलेक्शन और पूरा पिंक ही पिंक है। అందరూ చాలా హ్యాపీ ఉన్నారు, ఎందుకంటే సీఎం సార్ పథకాలు అంత మంచి ఉంది. ఎక్కడ పోతే వాళ్ళే చెప్తున్నారు మా ఓటు కారు గుర్తుకే ఉంది అని ముందునే చెప్పిస్తున్నారు వాళ్ళు. ఇంకా ఏం కావాలి అన్న అదే కావాలి కదా. అందరూ బయట వచ్చి వాళ్ళే చెప్తున్నారు మీరు ఎందుకు వచ్చినారు ఇక్కడ దాకా, మేము మా ఓటు మీకే ఇస్తామని చెప్తున్నారు, కారు గుర్తుకే ఇస్తామని.
బోధన్ నియోజకవర్గంలో మీకు మహిళలతో బాగా సంబంధాలు ఉన్నాయి, మీరు అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అవుతారు. మీరు ఈ ఎన్నికల ప్రచారానికి వెళ్తే వారు ఏ విధంగా స్పందిస్తున్నారు? మేము
బోధనే కాదు, మొత్తం కాన్స్టిట్యున్సీలో <laughs> అంత మహిళతోటి కలిసి మెలిసినే ఉంటా నేను. అంత ఫెస్టివల్స్ కూడా చేస్తా, ఏదైనా ఫెస్టివల్స్ ఉంటే వాళ్ళు కూడా వస్తారు, చేసుకుంటారు. అది చాలా మంచి, ఎందుకంటే సంక్రాంతి కూడా ముగ్గులు పోటీ ఇప్పుడు వస్తుంది, ముగ్గులు పోటీ కూడా అవును అదే మళ్ళీ సెలబ్రేట్ మంచి సెలబ్రేట్ చేసుకుంటాం ఇప్పుడు విక్టరీ తర్వాత. ఇది హ్యాట్రిక్ విక్టరీ తర్వాత మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం సంక్రాంతి కూడా.
ఇప్పుడు షకీల్ సాబ్ ఎంత వేల మెజార్టీతో గెలవబోతున్నాడని మీరు అనుకుంటున్నారు?
లాస్ట్ టైం సే భీ బహుత్ జ్యాదా.
బహుత్ జ్యాదా.
<laughs>
అంటే మీరు మండల ప్రజలకు ఏదన్నా ఎన్నికల ప్రచారం గురించి?
అదే చెప్తున్నా, ఎందుకంటే వేరు వాళ్ళు వస్తారు, ఏదో ఏదో చెప్తారు, అబద్ధం చెప్తారు. ఇప్పుడు దాకా అబద్ధం చెప్పినారు, ఇప్పుడు కూడా అబద్ధం చెప్తున్నారు. ఎందుకంటే రీసెంట్లీ కర్ణాటకలో ఎలక్షన్ అయింది, వాళ్ళు ఏం చేయలేదు, ఇక్కడ కూడా వాళ్ళు ఏం చెయ్యదు. అయితే మళ్ళొక్కసారి మీ అందరికీ చెప్తున్నా, ఏదైనా ఎవరైనా వస్తే మాటల్లో రాకు, మీ అందరూ కార్ గుర్తుకే ఓటు వేయండి, సీఎం కేసీఆర్కి గెలిపిండి, ఇంకా మీ షకీల్ అన్నకి ఓటు వేయండి. భారీ మెజారిటీకి తీసుకురావాలి. ఇప్పుడు ఈ టైంలో మీరు మంచి ఓటు ఇస్తే భారీ మెజారిటీ ఎప్పుడైనా ఇస్తారు మీరు, కానీ ఇప్పుడు కూడా అట్లానే భారీ మెజారిటీ వస్తే ఇప్పుడు ఈ టైంలో మినిస్టర్ అవుతారు. ఎట్లా అయినా మినిస్టర్ అయితే ఫండ్స్ కూడా ఎక్కువ వస్తారు, అప్పుడు పని కూడా మంచి మంచి అవుతుంది. మళ్ళీ ఒకసారి మీ అందరికీ దయచేసి చెప్తున్నా, ఎవరు మాటలో రాకండి మీరు అందరూ, ఎందుకంటే 60 years నుంచి అబద్ధం చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా రీసెంట్లీ కర్ణాటకలో కూడా అట్లానే చెప్పినారు, కానీ ఏం చెయ్యలేదు, ఇప్పుడు కూడా ఏం అయితే మీ అందరికీ మరొకసారి చెప్తున్నా, కారు గుర్తుకే ఓటేయండి. జై తెలంగాణ.
డ్యూటీ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఉంది.
ఇప్పుడు రాలేదు, కోర్టు ఉంది కదా, దానికోసం రాలేదు. వస్తుంది. సరే, ఎవరికి వేస్తారు ఓటు? కార్కే.
జై తెలంగాణ! నాయకత్వం! దేశబాబు నాయకత్వం! కారు గుర్తుకే! కారు గుర్తుకే! అదే గుర్తు! అదే గుర్తు!
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకోటేద్దాం.
షకీలన్న నాయకత్వం! కారు గుర్తుకే!
ముసలోళ్ళకు
పింఛన్ వస్తుంది కదా,
పింఛన్ వస్తే పింఛన్ ఒక్కదాని మీద.
आप दोनों को गुरु है, गुरु दर्शन देना तुम लोग कौन से लेना नहीं तो
नहीं, उनसे लेना है, अभी इलेक्शन के बाद देंगे।
अन्ना
चलो भाई आगे चलो, भाई आगे चलो,
आगे चलो ना,
चलो भाई आगे चलो, आगे आगे आगे।
బయటకు రమ్మన్నా, మేము బయటకు.
బయటకు రండి అమ్మా, బయటకు రండి.
అంతా మా ఫ్యామిలీ, మాది మొత్తం టోటల్.
ఎవరికి ఇస్తారమ్మా ఓటు? కారు గుర్తుకే.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అమ్మ నమస్తే, కారు గుర్తుకే. సరే.
అమ్మ జరగండి కొంచెం.
మేడం ఆంధ్రకు వస్తుంది.
జై
జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ! కారు గుర్తుకే.
జై తెలంగాణ.
मिलने के लिए आप साथ में रहते ही बोल रहे।
ఏదైతే ఆయేషా ఫాతిమా గారు నిర్వహిస్తున్నటువంటి గడప గడపకు బొట్టు కార్యక్రమము ప్రజల నుంచి మంచి స్పందన ఉందని తెలియజేస్తున్నారు. దాంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తనతో పరిచయాలు ఉండడం వల్ల వారందరూ కూడా ఎంతో ఆప్యాయతంగా ఆమెని రిసీవ్ చేసుకుంటారని చెప్పడం జరుగుతుంది. మరి మహమ్మద్ షకీల్ గారు మూడోసారి గతంలో కంటే భారీ మెజారిటీతో గెలిచి ఈసారి ఖచ్చితంగా మినిస్టర్ కాబోతున్నారని చెప్పి ఆయేషా ఫాతిమా గారు ఆశాభావం వ్యక్తం చేశారు. కెమెరా పర్సన్ సంజయ్తో కిషోర్, నవీపేట్ మండల్.